హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ఈ జూ వచ్చేసి టెక్సాస్లో సఫారీ అని వెళ్తారంటండి. టెక్సాస్లో జూ లాగా ఉంటుందంట. మరి మొన్న అయితే మా పాప వెళ్ళి రావటం జరిగింది. అక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసి నాకు వీడియో అయితే పంపించింది. ఇవన్నీ కూడా నీటి గుర్రాలండి. ఎంత బాగా మంచిగా ఓపెన్గా తిరుగుతున్నాయో చూడండి. యానిమల్స్ మాత్రం చాలా బాగున్నాయి. మనము అంటే వాళ్ళు కార్లో నుంచి బయటికి దిగద్దు, చూసుకుంటా వెళ్ళండి అన్నారంటండి. సఫారీ అంటారంట దాన్ని. బయటకు వస్తే ఏంటంటే వాటికి కొమ్ములు అవి ఉంటాయి కదా, కొంచెం పొడుస్తాయి, జాగ్రత్త అన్నారంట. చీత మిగిలిన యానిమల్స్కి అయితే కొన్ని డేంజర్గా ఉండే యానిమల్స్కి కంచెలాగా ఫెన్సింగ్ లాగా వేసేసారంటండి. అంతా కూడా అలాగా కారులో ఉండే వీళ్ళు వీడియో అయితే తీసుకోవడం జరిగింది చూసుకుంటూ యానిమల్స్ని. ఇవన్నీ కూడా జడల బర్రె అంటారు కదా, ఏమంటారు, గేదెలు బర్రెలు లాంటివి కొంచెం హెయిర్తో ఉంటాయి చూడండి. అవన్నీ కూడా ఇలా రెస్ట్ తీసుకుంటున్నాయండి. బాగున్నాయి మమ్మీ యానిమల్స్ అయితే. జింక వాళ్ళు పిలుస్తుంటే దగ్గరకు వస్తూ ఉంది. ఎంత యాక్టివ్గా ఉన్నాయి చూడండి. వీటన్నిటిని చూస్తే కొంచెం మనసుకి ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది కదా. అప్పుడప్పుడు కూడా ఇట్లా ఫారెస్ట్లోకి అలాగా వెళ్ళేసేసి యానిమల్స్ని చూస్తే చాలా సంతోషం కదండి. వీళ్ళంతా కూడా కారులో కూర్చొని అన్నీ కూడా క్లిప్పింగ్స్ తీశారు పాపం నా కోసం అనమాట. వీడియో ఏదైనా అప్లోడ్ చేసుకుంటుందిలే మమ్మీ అని. వీకెండ్స్లో ఎప్పుడన్నా సెలవులు ఉన్నప్పుడు జస్ట్ అలాగా వెళ్ళి రావటానికి వాళ్ళకి కొంచెం దగ్గరలోనే ఉంటుందంటండి వాళ్ళు ఉండే ఏరియాకి. అంటే ఒక టూ అవర్స్ అట్లా పడుతుంది మమ్మీ అన్నట్లుగా చెప్పింది నాతో అయితే. ఇవన్నీ కూడా జింకలు కొమ్ములు ఉన్నాయి చూడండి, వెరైటీగా ఉన్నాయి వీటి కొమ్ములన్నీ కూడా. దీనికైతే ఒక్క కొమ్మే ఉందండి, ఒక కొమ్మ అయితే ఇరిగిపోయినట్టుంది. ఏమైనా వేరే జంతువుతో ఫైటింగ్ చేస్తుంటే విరిగిపోయిందేమో మరి. వీళ్ళు ఏమైనా పెడుతుంటే చక్కగా దగ్గరకు వచ్చి కూడా తింటున్నాయండి అవి. ఏమైనా పెడుతుంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంది కదా. ఎన్ని రకాల సృష్టిలో ఎన్ని రకాల యానిమల్స్ రండి దేవుడు సృష్టించాడో మరి. వీటిని చూస్తుంటే మనసుకి చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. ఇదైతే జీబ్రా దగ్గరకు వచ్చింది.
వీళ్ళు ఏదైనా చక్కగా చిప్స్ లాంటివి ఏమైనా పెడుతూ ఉంటే మాత్రం అవి తింటున్నాయండి. చాలా దగ్గరకు వచ్చింది. మా పాప ఏదో వేసింది, తింటూ ఉంది అది. జిరాఫీ చక్కగా కారు దగ్గరకు వచ్చి ఏవైనా వీళ్ళు అంటే చూస్తానికి వెళ్తారు కదా, వాళ్ళు ఏవైనా పెడుతున్నప్పుడు తింటున్నాయి అన్నమాట అట్లా. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మనము అక్కడికి వెళ్ళి చూడలేం కాబట్టి, వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నారు కాబట్టి కొన్ని వీడియోస్ మనకు పంపిస్తే నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో కానీ నచ్చినట్టయితే మాత్రం మరి లైక్ చేయండి, హైప్ చేసి పాయింట్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మనసుకి ప్రశాంతత కావాలంటే అప్పుడప్పుడు కూడా ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళి కాస్త వాటన్నింటినీ చూస్తుంటే హ్యాపీ అనిపిస్తుందండి. అనేక రకాల టెన్షన్స్ ఉంటా ఉంటాయి మనుషులు అన్నాక. టెన్షన్స్ నుంచి కొంచెం బయటపడాలంటే వీటన్నింటినీ చూస్తే హాయిగా అనిపిస్తుంది అనమాట. దేవుడు సృష్టి ఎంత బాగా చేశాడంటేనండి, ప్రకృతిలో ఎన్నో అందాలు దాచిపెట్టి ఉంచాడనమాట. ఇది చూడండి ఎంత బాగుందో. వీళ్ళని చూసి ఒక్కొక్కటి మంచిగా కొన్ని అయితే మాత్రం దగ్గర దాకా వస్తున్నాయండి. ఎందుకు కిందకి దిగద్దు, కిందకి దిగిస్తే పొడుస్తాయి, దిగద్దని చెప్పారంట.